Hi hello అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is Chettinad special tomato chutney. పిల్లల నుండి పెద్దల వరకు ఇష్టపడే టమాటా చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Let us start the recipe. ముందుగా ఒక గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక పొడుగ్గా కట్ చేసుకున్న వన్ మీడియం సైజ్ ఆనియన్, మూడు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి వేగాక ఐదు నుండి ఆరు పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో మూడు మీడియం సైజ్ కట్ చేసుకున్న టమాటాలు, వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పుని వేసి ఒకసారి కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో మగ్గించుకోవాలి. టమాటా చట్నీ టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా బాగుంటుంది. టెన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి టమాటో మగ్గిందో లేదో గరిటెతో చెక్ చేసుకొని దించేసుకోవాలి. ఇది చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. పోపుకి అదే గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మినపబ్యాలు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి వేగాక ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న టమాటా చట్నీని వేసి టూ టు త్రీ మినిట్స్ సిమ్లో పెట్టుకొని దించేసుకోవాలి. అంతే, టమాటా చట్నీ రెడీ. టమాటా చట్నీని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.